స్వామి శరణమయ్యప్ప. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ బెజవాడ బుల్లమ్మ. వాయిస్ అస్సలు బాగాలేదు, భయపడకుండా కొంచెం ప్రశాంతంగా వీడియో అయితే చూడండి. ఇది ఇరుముడికి ముందు రోజు అనమాట. సో రేపు ఇరుముళ్ళు అనంగా ముందు రోజు అంతా ఇంట్లో పూజ చేసేసుకొని ఆ రోజు వరలక్ష్మి అత్తయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళ చెల్లెల తోడికోడలు అనమాట. సో వాళ్ళ ఇంట్లో ఏడు శనివారాలు చేసుకున్నారు. ఎనిమిదో శనివారం స్వాములకి జంటగా భోజనాలు పెట్టుకుంటున్నారు. అత్తయ్య వాళ్ళ చెల్లెలు మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. ఫస్ట్ మా చిన్న మామగారు ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళి మావయ్య గారికి కొంచెం కంటి ఆపరేషన్ జరిగింది. సో మావయ్య స్వామిని పలకరించేసి స్వాములకి అత్తయ్య మావయ్య కలిసి తాంబూలం అయితే ఇచ్చారనమాట. మేము ఫస్ట్ మాల వేసుకుంటున్నాం అన్నది మేమే అనుకోకుండా వేసేసుకున్నాము, అంటే వెయ్యాలా వద్దా అన్న ఇదిలో ఉండి, అందుకని ఎవరికి ఏం చెప్పలేదు. బట్ వీడియోస్ నా ఛానల్ అందరూ చూస్తారు. సో చూసిన వాళ్ళు మన అనుకున్న వాళ్ళు వచ్చి వాళ్ళే ఆ స్వాములు పిలుచుకున్నారనమాట. అలా అత్తయ్య వాళ్ళకి కొంచెం నిదానంగా తెలిసింది, అందుకని ముందు రోజు పిలిచారు. అండ్ తర్వాత వరలక్ష్మి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాం. మా ఇద్దరు మావయ్యలు హలో బ్రదర్స్ అనమాట, చంటి మావయ్య గారు అండ్ రాంబాబు మావయ్య గారు. మా రాంబాబు మావయ్య గారు ఇంట్లోనే రాగానే స్వాములకి అయితే కాళ్ళు కడుగుతున్నారు అత్తయ్య అండ్ అమర. అమర ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, నా వీడియోస్లో ఉంటుంది, మా చిన్న తోటి కోడలు. అండ్ తర్వాత రమణ అత్తయ్య, మూడో అత్తయ్య అయ్య అత్తయ్య, వాళ్ళు మొత్తం ముగ్గురు అన్నదమ్ములు అనమాట. చిన్న అత్తయ్య వాళ్ళు పెద్దవాళ్ళు. అండ్ తర్వాత వరలక్ష్మి అత్తయ్య, తర్వాత రమణ అత్తయ్య. సో మామయ్య గారు కూడా కడిగేశారు. అండ్ మా స్వామి కూడా ఉన్నాడు. ఇద్దరు స్వాములు, ఇద్దరు కన్య స్వాములు కదా. సో ఆయన వీడియోస్ మన ఛానల్లో కనిపించరు, ఆయనకు స్పెషల్ ఛానల్ ఉంది, ఆ ఛానల్లోనే కనిపిస్తారు ఆయన. అందుకని ఆయన వీడియోస్ తీయలేదనమాట. లోపలికి అయితే వెళ్ళొచ్చేసాం. అదిగోండి ఏడు శనివారాలు చేశానన్నాను కదా. సో స్వామివారిని ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అయ్యప్పవి పాటలు పాడారు. అక్కడ కాసేపు పాటలు పాడి శరణుఘోష చెప్పి స్వామివారికి అయితే హారతి ఇచ్చుకున్నాం అనమాట. అందరూ అక్కడ స్వామి శరణమయ్యప్ప అని చెప్తున్నారు. చాలా లేట్ అయింది మాకు, ముందు రోజు కదా, అన్నీ హడావిడి హడావిడి అయిపోయింది. అప్పుడే అందరూ తాంబూలానికి పిలిచారు ఆ రోజు చాలామంది. అండ్ బుజ్జి మణికంఠయ్య స్వామికి నైవేద్యం పెడుతున్నాడు. ఈశుబాబు కూడా మీకు ఆల్మోస్ట్ తెలుసు అందరికీ. సో స్వామికి నైవేద్యం పెట్టుకొని మా స్వామి వచ్చి హారతిస్తారు ఇక్కడ. శంకరాయ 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 మంగళం, శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, గజనాయ మంగళం, శరణాయ మంగళం, మంగళం మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. చాలా పెద్ద పాట, అంత పాట మీరు వింటారో వినరని రెండు లైన్లు అయితే పాడేశాను. అవ్వగానే ఇక సద్య అయితే స్వాములకి సద్య అయితే పెట్టడం స్టార్ట్ చేశారు. వాళ్ళు ఏమేమి చేశారో అన్నీ ఒక్కసారే పెట్టేస్తారు, అందరికీ తెలిసిన విషయం అనుకోండి. బట్ నాకు అన్నీ కొత్త కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. అన్నీ పెట్టిన తర్వాతే మళ్ళీ స్వామి కర్పూరం వెలిగించి మళ్ళీ స్వామి శరణాలు చెప్పి అన్నం, అదే ఎవరైతే అన్నం భోజనానికి పిలుస్తారో వాళ్ళతో కొన్ని చెప్పిస్తారు కదా, తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి.
స్వామి ఆరగించండి అని చెప్తారు కదా. సో ఇది ఎందుకు స్వాములతో మేము కూర్చున్నామంటే ఆల్రెడీ చెప్పాను కదా, వరలక్ష్మి అత్తయ్య వాళ్ళు ఏడు శనివారాలు చేసుకున్నారు. ఆఖరి వారం జంటలకి భోజనాలు పెట్టుకోవాలనుకున్నారు. అలాగా చిన్న అత్తయ్య, చిన్న మావయ్య గారు, నేను, స్వామి అండ్ రమణత్తయ్య, చంట చంటి మావయ్య గారు, ఇట్లా మూడు జంటలు. ఎలాగో వీళ్ళు కన్యస్వాములు కదా, స్వాములను కూడా కూర్చోబెట్టారనమాట. ఇది రాంగో రైటో మాకు తెలీదు, కానీ అందరం కూర్చొని అయితే భోజనం చేసాము. అంటే దీన్ని మళ్ళీ స్పెషల్గా చెప్తారేమోనని. స్వామివారి భోజనాలు అయిపోయిన తర్వాత స్వామి చేతులు కూడా అత్తయ్య మామయ్య కడిగారు. ఏమేం చేశారో చెప్పడానికి ముందు పెట్టాల్సిన వీడియో తర్వాత పెట్టాను. తర్వాత అందరూ అక్కడ అమరావాళ్ళు వరలక్ష్మి అత్తయ్య వాళ్ళు కూడా స్వాములకి తాంబూలం ఇచ్చారు. సో అక్కడ తాంబూలాలు అవి తీసుకొని ముందు ఉండాల్సిన మధు లాస్ట్లో కనిపించాడు అనమాట మీకు. అక్కడి నుంచి మన మావయ్య స్వామి మన ఇరుముళ్ళు ఆల్రెడీ చూశారు కదా. సో శబరిమల నుంచి వచ్చారు, ఒకసారి వెళ్దామని చెప్పి పక్కనే అనమాట. అందుకనే మా మామయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళేసి వాళ్ళు కూడా కన్యస్వాములు మళ్ళీ ఇంటికి వచ్చారని మళ్ళీ అత్తయ్య మా ఇంద్రక్క మావయ్య తాంబూలం ఇచ్చారు స్వాములకి. అలాగే మావయ్య శబరిమల నుంచి తెచ్చిన ప్రసాదం తీసుకోవడం కొంచెం లేట్ అయింది నాకు. అక్కడికి వెళ్ళాక ప్రసాదం ఇచ్చారు. మా స్వాములు వెళ్ళకుండానే ఆల్రెడీ ఇంట్లో ఒకళ్ళు ఇచ్చెళ్ళారు, గోపి. గోపిని కూడా మీరు వీడియోలో చూశారు, మూలపడి నుంచి వచ్చాడు స్వామి కన్యస్వామి అని. సో స్వామివారి ప్రసాదం ముందే వచ్చేస్తుంది చాలా వరకు. అక్కడ నాకు వరలక్ష్మి అత్తయ్య పసుపు కుంకుమ పెట్టి చీర పెట్టారనమాట. ఆ చీరలు చూపిస్తున్నాను మీకు. తాంబూలానికి వెళ్ళిన చోట రెండు మూడు చోట్ల చీరలు పసుపు కుంకుమ పెట్టారు. అవి అయిపోయిన తర్వాత గొల్లపూడి వెళ్ళాము. గొల్లపూడిలో ముందు రోజు అదే రేపు ఇరుముడు అనగా ఇక్కడ ఏదో టోకెన్ తీసుకోవాలంట. సో అందుకని మళ్ళీ అయ్యప్ప స్వామి గుడికి అయితే వచ్చేసాము.
వీళ్ళు కన్యస్వాములు కాబట్టి శరంగుత్తి ఆ బాణం గుర్తుది మెడలో వేసుకోవాలంట. మూడు రోజులు ముందు వేసుకోవాలి. బట్ ఇద్దరు స్వాములు, ఒక స్వామి మూవీ ప్రమోషన్స్లో బిజీ, ఒకసారి జడ్డెం వచ్చారని చెప్పి బిజీ బిజీగా ఉన్నారు. ఇంకా ముందు రోజు అక్కడ టోకెన్ తీసుకొని ఇరుముళ్ళ కోసం అండ్ అలాగే ఇది ఇది మాల కూడా వేసుకున్నారు. ఈలోపు స్వామివారికి అభిషేకాలు స్టార్ట్ అయినాయి. అవి కూడా చూసుకొని మా బుజ్జిత ప్రదక్షిణాలు పూర్తి చేస్తే ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం. స్వామియే శరణమయ్యప్ప.